శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి మహామంత్రం గురించి తెలియజేయబోతూ ఉన్నాను. అయితే ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా 3 రోజుల్లో మీరు ఏదైతే కోరుకుంటారో అది తీర్చేటువంటి అద్భుతమైన మంత్రం అని చెప్పుకోవచ్చు. మనం ప్రతిరోజు అమ్మవారి గురించి ఎలా అయితే తెలుసుకుంటూ ఉన్నామో అలాగే ఈరోజు మీకు మరొక కొత్త విషయాన్ని అయితే తెలియచేయాలి అనుకుంటున్నాను. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి అవకాశం లేనప్పుడు అమ్మవారి మంత్రాన్ని జపించకూడని పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేయాలి, అలాంటి సమయాల్లో మనం ఎవరిని అడగాలి, అంటే మన సమస్యకు పరిష్కారం ఎలా తెలుసుకోవాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్, వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను మీకు వీడియోలో క్లియర్గా చెప్పేది అనేది అర్థమవుతుందన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అమ్మవారి మంత్రాన్ని మీరు 3 రోజుల పాటు ఖచ్చితంగా సాయంత్రం పూట పడుకోబోయే ముందుగా జపించండి. ఎప్పుడూ కూడా వారాహి అమ్మవారి మంత్రాలు అనేటువంటివి మనకి సాయంత్రం వేళ, రాత్రి వేళ పడుకోబోయే ముందుగా జపించటం వలన ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయన్నమాట. అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళ పూజలు అనేది అందుకుంటూ ఉంటారు కాబట్టి రాత్రి వేళ మంత్రాన్ని జపించండి అని ప్రత్యేకంగా వీడియోలో చెప్పటం అనేది జరుగుతుంది. అయితే ఇందాక చెప్పుకున్నట్టుగా అక్క మీరు మంత్రాలు అనేటువంటి పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించకూడదు అంటున్నారు, మాకు అనుకోని సమస్య వచ్చింది, మాకు తెలియకుండా ఇబ్బంది కలిగింది అనుకున్నప్పుడు ఏం చేస్తారు అంటే, మాకు తెలిసినటువంటి ఒక గురువు గారు అయితే ఉన్నారండి. ఆ గురువు గారి యొక్క ఫోన్ నెంబర్ అనేది స్క్రీన్ పైన ఇస్తున్నాను, 8897776444. భార్యాభర్తల సమస్యలు లేదా ప్రేమించిన వారు దూరం అవ్వటం, విడాకులు, కోర్టు కేసులు, లేదంటే మనకి చెడు ప్రయోగ నివారణ గురించి, వివాహం ఎన్ని సంబంధాలు చూసినా ముడిపడకపోవటం, ఇలా ఎలాంటి ధనపరమైన బిజినెస్ సమస్యలు ఉన్నా కూడా మన గురువు గారికి ఒక్క ఫోన్ కాల్ చేస్తే కనుక మీకు పూర్తి జాతకం అనేది తెలియచేస్తారనమాట. ఫోన్లోనే మీరు ఉన్న చోట నుంచి కదలకుండానే మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే తెలుసుకోవచ్చు. మీ ఫోటో చూపించినా కూడా ఫోన్లో స్వయంగా మీ జాతకం మొత్తాన్ని తెలియచేస్తారనమాట. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి, మీ సమస్యకు పరిష్కారాన్ని మీ చేతుల్లోనే ఉందని తెలుసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి.
అయితే మనం చాలామంది తెలిసి తెలియక ఏదో ఒక రకంగా తప్పు అనేది చేస్తూ ఉంటాము. అంటే ఎదుటివారిని ఇబ్బంది పెట్టడం కావచ్చు, లేదా ఎదుటివారిని ఏదైనా తెలియని మీకు తెలియకుండా మీ వల్ల వారు బాధపడి ఉండవచ్చు. అలాంటి వాళ్ళకు కూడా ఆ తల్లి ఖచ్చితంగా క్షమించి తీరుతుంది. ఎందుకు అంటే కనుక మనుషులకు ఉండే కోపాలు ఆ దేవతలకైతే ఉండవు కదండి. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చేసే వాటికి మనమే శిక్ష అనేది అనుభవించవలసి ఉంటుందన్నమాట. అయితే ఒక్కసారి మనస్ఫూర్తిగా క్షమాపణ అడుగుతూ ఆ అమ్మని క్షమించమని మనసా వాచ కర్మణ వేడుకున్నట్లయితే కనుక ఆ తల్లి మీ యందు చల్లని చూపు మీపై ఉంచుతుందనమాట. అలాగే ఆ తల్లి పాదాలపైన నమస్కరించి ఒక్కసారి మీ కోరిక ఏదైతే ఉందో దానిని అమ్మవారికి చెప్పుకున్నారంటే వెంటనే క్షణాల్లో మీ సమస్య అనేది తీరిపోతుంది. మీ కోరిక అయితే ఖచ్చితంగా తీరుతుందన్నమాట. దానికోసం మీరు చేయవలసిందల్లా ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని 3 రోజుల పాటు 11 సార్లు కానీ, 21 సార్లు కానీ, 108 సార్లు కానీ ఖచ్చితంగా రాత్రి పడుకోబోయే ముందుగా జపించండి. అంటే రాత్రి 10 గంటలు దాటిన తర్వాత అయినా, 2 గంటల దాటిన తర్వాత అయినా కూడా జపించవచ్చు అనమాట. వారాహి అమ్మవారు ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే దర్శనం అనేది ఇస్తూ ఉంటారు. రాత్రి వేళ అమ్మవారికి పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ తల్లి రాత్రి వేళలో సంచరిస్తూ ఉంటారట. అందుకనే మీకు రాత్రి వేళన అమ్మవారిని పూజించుకోవటం కానీ మంత్రాలు జపించుకోవటం అనేది వారాహి అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటిది. మీకు అందుకనే రాత్రివేళ జపించుకోండి అని ప్రత్యేకంగా ప్రతి వీడియోలో కూడా తెలియజేస్తూ ఉన్నాము. అయితే అమ్మవారి మంత్రాన్ని జపించాలి అనుకున్నవారు పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ, నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ జపించకుండా ఉండటం అనేది చాలా మంచిదండి. ఎందుకంటే కొన్ని కొన్ని అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి అలాంటి మంత్రాలని పీరియడ్ టైంలో అలా జపించకుండా ఉండాలన్నమాట. ఈ విషయం చాలామందికి తెలియకపోవచ్చండి. అంటే ఏముంది, కష్టం వచ్చినప్పుడు ఆ దేవుణ్ణి వేడుకుంటాం కదా అనుకోవచ్చు. మనం మనసులో తలుచుకోవటం వేరు, అమ్మ నామాన్ని మంత్రాన్ని జపించటం అనేది వేరన్నమాట. అందుకే ప్రత్యేకంగా అలాంటి సందర్భాలలో జపించకూడదు అని ప్రత్యేకంగా వివరంగా తెలియచేయటం అనేది జరుగుతూ ఉంది. అలాగే మీకు అమ్మవారి యొక్క మంత్రాన్ని కూడా నేను ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. చదివే ముందుగా మీ అందరికీ ఒక విషయము, ఒకవేళ ఎవరికైనా చదవటానికి రావటం లేదు, కష్టంగా ఉంది, నోరు తిరగటం లేదు అనుకున్నవారు ఏదైనా ఒక బుక్ పెట్టుకోండి. ఆ బుక్కులో 108 సార్లు ప్రతిరోజు కూడా రాయండి. రాయటం వలన కూడా మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుందనమాట. చదివినా రాసినా ఫలితం అనేది ఎప్పుడూ ఒకేలాగా ఉంటుందండి. మీరు చేయవలసిందల్లా ఇక్కడ నమ్మకం. నమ్మకముతో ఏ పనైతే చేస్తారో ఖచ్చితంగా ఆ పని అనేది జరుగుతుందనమాట. కాబట్టి రాయటమైనా చదవటమైనా చేయండి. చదవదలుచుకున్న వారు తప్పులు అనేది పోకుండా చక్కగా అక్షరాలని గమనించి చదవండి.
అయితే దీనికోసం మీరు చేయవలసిందల్లా రాత్రిపూట ఇంక నిద్రకి ఉపక్రమిస్తాము అనుకున్న సమయంలో ఈ మా ఎక్కడైనా సరే ప్లెజెంట్గా ఉండే ప్రదేశంలో ఒక్క 10 నిమిషాల పాటు అమ్మవారిని మనసులో తలుచుకుంటూ అమ్మవారికి మీ కోరిక ఏదైతే ఉందో, మీకు ధనము కావాలి లేదా వివాహము జరగాలి, ఉద్యోగము రావాలి, ఇట్లా మీకున్న కోరిక ఏదైనా సరే దానిని ముందుగా అమ్మవారికి చెప్పుకున్న తరువాత ఇప్పుడు స్క్రీన్ పైన ఒక మంత్రాన్ని ఇస్తాను. ఆ మంత్రాన్ని మీరు రాత్రిపూట పడుకోబోయే ముందుగా జపించండి. అయితే ఈ మంత్రాన్ని జపించే ముందుగా మీరు నాన్ వెజ్ అనేది తిని ఉండకూడదు. అలాగే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు జపించకూడదు. 3 రోజుల్లో మీ కోరిక ఎలా తీరింది, మీకు కావలసిన ధనం అనేది ఎలా వచ్చింది అనేది కూడా మీరు ఊహించలేరన్నమాట. అంతటి శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. ఆమె శక్తులు అనేది మన ఎవ్వరికీ కూడా ఊహించని రీతిలో ఉంటాయి. ఎందుకంటే సాక్షాత్తు ఆ తల్లి మనకి సప్తమాతృకలలో ఒకరుగా ఆవిర్భవించినప్పటి నుంచి భూ సంబంధిత కోర్టు కేసులు ఇలాంటి వాటిల్లో దేనికైనా కూడా వెంటనే మనకి పరిష్కారాన్ని తెలియచేస్తారన్నమాట. అలాగే మన కోరికలు అనేవి కూడా వెంటనే తీరేలాగా ఆ తల్లిని మనం ఆసన్నం చేసుకోవచ్చు. ఒక్క పుష్పముతో, ఎర్రని పుష్పాలతో అలంకరించి అమ్మని వేడుకుంటే కనుక మీ జీవితంలో మీరు ఊహించని స్థాయిలోకి వెళతారు. అయితే ఇప్పుడు మంత్రాన్ని ఇస్తున్నాను, గమనించండి. తప్పులు అనేది పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ జపించలేని వారు రాయండి. మళ్ళీ మళ్ళీ అంటే తెలియని వారి కోసం చెప్తూ ఉన్నాను. శ్రీ బ్రహ్మ వైవర్త శ్రీ భూలోకమాయి నమః. శ్రీ బ్రహ్మ వైవర్త శ్రీ భూలోకమాయి నమః. శ్రీ బ్రహ్మ వైవర్త శ్రీ భూలోకమాయి నమః. ఖచ్చితంగా ఆ బ్రహ్మదేవునితో సహా ఈ భూలోకములో ఉన్నటువంటి ఎలాంటి కోరికైనా మీరు ఎక్కడ ఉండి కోరుకున్నా, ఎలాంటి పరిస్థితుల్లో కోరుకున్నా కానీ ఖచ్చితంగా సత్వరమే మీ కోరికను తీర్చే తల్లి ఈ వారాహి అమ్మవారు. ఈ ఒక్క మంత్రముతో 3 రోజుల్లో మీ కోరిక అనేది ఎలా తీరుతుందో తెలియదన్నమాట. 3 రోజులు 11 సార్లు రాత్రి పడుకోబోయే ముందు జపిస్తే తర్వాత రోజు తెల్లవారికే మీరు ఊహించని అదృష్టాన్ని, ఊహించని వైభోగాన్ని కలుగచేస్తుంది మన వారాహి అమ్మవారు. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఒక్కటేనండి, నమ్మకముతో. ఎప్పుడైతే అమ్మ మీద నమ్మకముతో అమ్మ మీద భారం వేసి మంత్రాన్ని జపిస్తారో తరువాత మీరు మీ సమస్య గురించి మర్చిపోవచ్చు. ఎందుకంటే అంతటి చక్కని అద్భుతమైన ఫలితాలను మనకి వారాహి అమ్మవారు అందజేస్తారనమాట. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది ఇవ్వండి.